ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకు వెన్నుదన్నుగా పశుసంవర్ధక రంగం కొనసాగుతోందని పశుసంవర్ధక శాఖ డైరెక్టర్ డాక్టర్ టి. దామోదర్ నాయుడు వెల్లడించారు. సుమారు ఇరవై ఐదు లక్షల కుటుంబాలకు ప్రత్యక్షంగా ఉపాధి కల్పిస్తున్న ఈ రంగం రాష్ట్ర స్థూల ఉత్పత్తిలో పన్నెండు పాయింట్ ఒకటి ఏడు శాతం వాటాతో ఏకంగా ఒక లక్ష అరవై ఒక్క వేల కోట్ల రూపాయల ఆదాయంని సమకూరుస్తోందని ఆయన తెలిపారు. కోడిగుడ్ల ఉత్పత్తిలో దేశంలోనే అగ్రస్థానంలో నిలుస్తున్న ఆంధ్రప్రదేశ్, గొర్రెలు కోళ్లు ఉత్పత్తిలో రెండో స్థానం, మాంసం ఉత్పత్తిలో నాలుగో స్థానం, పాల ఉత్పత్తిలో ఐదో స్థానం, గేదెల పెంపకంలో ఆరో స్థానంలో కొనసాగుతోందని ఆయన వివరించారు. పాల ఉత్పత్తులపై జీఎస్టీ సున్నాగా ఉండటం పౌల్ట్రీ రంగానికి మరింత ఊతమిస్తుందని డైరెక్టర్ అభిప్రాయపడ్డారు. కూటమి ప్రభుత్వం పశుసంవర్ధక రంగంలో ఒకటి ఐదు శాతం వృద్ధి రేటుని లక్ష్యంగా పెట్టుకుని పశుపోషకులకు అండగా పలు పథకాలను అమలు చేస్తోందని ఆయన చెప్పారు. పశువుల దానాపై ఒకటి ఐదు శాతం, పశుగ్రాస విత్తనాలపై ఒకటి ఏడు ఐదు శాతం, పశువుల బీమాపై ఒకటి ఎనిమిది ఐదు శాతం రాయితీతో పాటు గోకులాల నిర్మాణానికి ఒకటి ఏడు నుంచి ఒకటి సున్నా శాతం, బహువార్షిక పశుగ్రాసాల సాగుకు ఒకటి సున్నా సున్నా శాతం రాయితీ అందిస్తున్నట్లు వివరించారు. ఈ మీడియా సమావేశంలో పౌల్ట్రీ అసోసియేషన్ అధ్యక్షుడు సోమిరెడ్డి, ఉపాధ్యక్షుడు కుటుంబరావు తదితరులు పాల్గొన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర